మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంక గ్రాండ్ ఫినాలి అయితే లాంచింగ్ అయితే గ్రాండ్గా అయితే ఇంకా ప్రారంభం కాబోతుంది. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే Bigg Boss season 8 grand finale ఈ ఆదివారం నాడు ప్రసారం కాబోతుంది. ఇంక ఈ సీజన్కి టైటిల్ విన్నర్ ఎవరు అన్నది 2 వీక్స్ ముందే లీక్స్ అయితే వచ్చేసాయి. విన్నర్కి ట్రోఫీ ఇవ్వడానికి బిగ్ బాస్ యాజమాన్యం పెద్ద ప్లాన్ వేస్తున్నారు. ఇంకా అసలు విషయానికి వస్తే గ్రాండ్ ఫినాలికి ఒక్కరోజు ముందు అంటే సగటు రోజు హౌస్ లోపలికి సెలబ్రిటీస్ అలాగే Bigg Boss season 8 all housemates అందరూ కూడా ఎంట్రీ ఇస్తున్నారు హౌస్లో. ఇంకా ఇదే రోజు గోల్డెన్ సూట్ కేస్ ఆఫర్ కూడా ఉంటుంది టాప్ 3 కంటెస్టెంట్స్కి. మరి ఈ సూట్ కేస్ తీసుకొని ఎవరు గివ్ అప్ ఇస్తారు? అంతేకాదు సగటు రోజు అదే రోజు టాప్ 5 కంటెస్టెంట్స్లో 3 మెంబర్స్ని ఎలిమినేట్ కూడా చేసేస్తున్నారు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఇంకా ఫైనల్గా అయితే హౌస్లో విన్నర్ అండ్ రన్నర్ మాత్రమే ఉంటారు బిగ్ బాస్ హౌస్ లోపల. ఇంకా ఈ Bigg Boss season title winner అయిన వాళ్ళకి టైటిల్ అందించడానికి ఐకాన్ అల్లు అర్జున్ గారు రాబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. కానీ కొన్ని సంఘటనల కారణాల వల్ల, కొన్ని ఇష్యూస్ వల్ల అయితే అల్లు అర్జున్ గారు అయితే రావడం లేదు బిగ్ బాస్ స్టేజ్ మీదకి. ఇంకా ఆ స్థానంలో అయితే రామ్ చరణ్ గారు వచ్చి ఇంక విన్నర్ అయిన వాళ్ళకి అయితే ట్రోఫీని తన చేతుల మీదుగా అయితే అందిస్తున్నారు రామ్ చరణ్ గారు. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 8లో విన్నర్ ఎవరు అన్నది 2 వీక్స్ ముందు తెలిసిపోయింది. మరి బిగ్ బాస్ సీజన్ 8లో విన్నరు గౌతమ్ కూడా అవుతున్నారు అనేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ సీజన్కి విన్నర్ అవడానికి నిఖిల్, గౌతమ్ వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అవుతారో, ఆ ట్రోఫీని ఎవరు అందుకుంటారు రామ్ చరణ్ చేతుల మీదుగా అన్నది మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.